వెల్కమ్ వన్ అండ్ ఆల్ ద ఫస్ట్ ఎవర్ కాంటెస్ట్ టు చూస్ నాట్ ఓన్లీ డాక్టర్ సారీ నాట్ ఓన్లీ యాక్టర్స్ బట్ ఆజీ గారు స్టార్టెడ్ ద ఫస్ట్ కాంటెస్ట్ అబౌట్ ఎవరి డైరెక్టర్స్ అండ్ రైటర్స్ సినిమాటోగ్రాఫర్స్ అండ్ ఎవరి వన్ సో ఓకే ఓకే ఆజివి గారు మల్టీ టాలెంటెడ్ పర్సనాలిటీ వన్ ఆఫ్ ద ఇండియా స్టాప్ సెన్సేషనల్ డైరెక్టర్ సో ఆర్జీవి గారిని యో ఫిల్మ్ కాన్సెప్ట్ గురించి ఒకసారి అందరికీ మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా ప్లీజ్ వెల్కమ్ సార్ కొన్నోళ్ళలో ఐ మీన్ ఇట్ ఈస్ పాసిబుల్ దట్ అంటే మేము నియర్లీ ఒక టూ మంత్స్ నుంచి కాన్సెప్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను బట్ జస్ట్ ఇన్ కేస్ సమ్ పీపుల్ మిస్ ఐ వాంట్ రిఫ్రెష్ ఇప్పుడు ద ఫండమెంటల్ కాన్సెప్ట్ ఆఫ్ యువర్ ఫిల్మ్ ఏంటంటే ఇప్పుడు మీ ఫిల్మ్ ఇండస్ట్రీలో నేను మా ఫాదర్ ఒక సౌండ్ ఇంజనీర్ అన్నపూర్ణ స్టూడియోస్లో అందుకని ఎంతో కొంత నాకు యాక్సెస్ ఉంది అంటే ఫిలిం పీపుల్ని కలవటానికి కానీ లేకపోతే వాళ్ళకి నేను ఏం చేయగలను ఎక్స్ప్లెయిన్ చేయటానికి ట్రై చేయటానికి ఫస్ట్ యాక్సెస్ ఉండాలి యాక్సెస్ లేకపోతే మీరు ఎవరు చెప్తారు గౌరవ చెప్పలేదు కదా సో బేసిక్గా ఆ టైంలో అలాగే బట్ నేను ఐ హ్యాపెన్ టు బి లక్కీ ఇనఫ్ టు హ్యావ్ సమ్ కనెక్షన్ బట్ వాట్ ఎవర్ దాని తర్వాత నా మెరిట్ మీద వచ్చి బట్ కనెక్షన్ అనేది ఇంపార్టెంట్ అఫ్ కోర్స్ ఇన్ని ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడున్న మన టెక్నాలజీలో ఎవరో చీరాల్లో ఉండొచ్చు ఎవరో ఎక్కడో బాపట్లో ఉండచ్చు ఇంకెక్కడో ఉండొచ్చు వాళ్ళకి ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది యాక్సెస్ అనేది లేదు సో వాళ్ళకి ఒక ఇన్హెరెంట్ టాలెంట్ ఉన్నప్పుడు ఎనీ క్రాఫ్ట్లో అది డైరెక్షనరా యాక్టింగ్ మ్యూజిక్ డైరెక్టరా వాట్ ఎవర్ ఆల్ దోస్ థింగ్స్ యాక్సెస్ అనేది ఎలా వస్తుంది ఎందుకంటే ఇండస్ట్రీకి వాళ్ళ గురించి తెలీదు మనకి విఓల్ ది టాలెంట్ అండ్ ఇండస్ట్రీ ఓన్ అయిపోయింది సో యోర్ ఫిల్మ్ యాజ్ అ కాన్సెప్ట్ ఈస్ ఎ బ్రిడ్జ్ ఫర్ దాట్ ఇన్ మై వ్యూ అప్పుడు ఏంటది ఇప్పుడు మామూలుగా మనం విల్ జడ్జ్ సంబడి బై వాళ్ళు ఒక షార్ట్ ఫిల్ము లేకపోతే ఒక ఫిల్ము ఏదో చేశారు ఏదో సంథింగ్ సో ఇండస్ట్రీలో ఒక సినిమా తీసినప్పుడు యూజువలీ ద డిసిషన్ ఈజ్ మేడ్ బై వెరీ ఫ్యూ పీపుల్ మోస్ట్ ఆఫ్ ద టైమ్ డైరెక్టర్ కొన్నిసార్లు మేబీ ప్రొడ్యూసర్ అలా వన్ ఫిఫ్టీ ఫిల్మ్ సంవత్సరానికి రిలీజ్ అవుతామంటే దాంట్లో ఆల్మోస్ట్ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఫెయిల్యూర్ అయి ఉంటాం ఇఫ్ ఇఫ్ నాట్ మోర్ అప్పుడు ఎందుకు నచ్చలేదు ఆడియన్స్కి నచ్చలేదు ఆడియన్స్కి ఎందుకు నచ్చలేదు డైరెక్టర్ తీసుకున్న డెసిషన్ లేకపోతే అది కాస్టింగ్ స్టోరీగా లేకపోతే మ్యూజిక్ ఇలాంటి రకరకాల ఏదైతే ఆర్ట్స్ ఉంటాయో అది నచ్చక అప్పుడు మన సినిమా తీసేది ఆడియన్స్ కోసం ఆడియన్స్ ఆర్ కమింగ్ అట్ ది ఎండ్ ఆఫ్ ద హోల్ థింగ్ బికాస్ సినిమా రిలీజ్ అయిపోయింది ఇస్ నథింగ్ యూ కెన్ డూ అబౌట్ దట్ ఫస్ట్ నుంచి క్రియేటివ్ ప్రాసెస్ లో ఎలా ఇన్వాల్వ్ చేయొచ్చు అనేది ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఆఫ్ యువర్ ఫిల్మ్ కాన్సెప్ట్ అప్పుడు ఆల్ డిసిషన్స్ ఇప్పుడు నేను కాన్ఫిడెన్స్ తోటి ఒక డైరెక్టర్ తీసుకున్నా లేకపోతే ఒక డైరెక్టర్ లేకపోతే ఒక యాక్టర్నో ఏదో అంటే అది నా అరగెన్సా నా కాన్ఫిడెన్సా లేకపోతే నాకున్న ఒక ఐ మీన్ దాన్ని ఒక మెంటల్ బ్లాక్ అవ్వచ్చు ఏదైనా అవ్వచ్చు సో దెన్ లేటర్ రిలీజ్ అయిన తర్వాత ఇందాక నేను చెప్పినట్టు దట్ ఈస్ రిజెక్టెడ్ బై ది ఆడియన్స్ సో ఎవ్రీ కీ డెసిషన్ ఇఫ్ ఇట్ ఈస్ టేకెన్ బై ది ఆడియన్స్ అంటే అట్ సినిమా థియడ్ దే డోంట్ నో ద క్రాఫ్ట్ ఆఫ్ ద ఫిల్మ్ యూ కీ డెసిషన్ అలాగా ఇప్పుడు నేను చూపించేది నేను ఒక కంటెంట్ ఇచ్చాను ఆ కంటెంట్ క్రిమినల్ గ్యాంగ్ ఒక క్రిమినల్ని రిక్రూట్ ఇంకొక గ్యాంగ్లో ఒక కొత్త అతన్ని రిక్రూట్ చేసుకోవాలి ఆ రిక్రూట్ చేసుకునే ప్రాసెస్లో తనకి ఎలాంటి టెస్ట్ పెడతా పబ్లిక్ వెబ్సైట్లో అది క్రియేట్ చేసి బేసిక్ కంటెంట్ రాసి అది వాళ్ళు ఇంటర్ప్రిటేషన్ చేసుకోవచ్చు కొంచెం కంటెంట్ అదే ఉండాలి కానీ సెట్టింగు క్యారెక్టర్ డైలాగు ఇలాంటివన్నీ వాళ్ళ వాళ్ళ ఓన్ ఇంటర్ప్రిటేషన్స్ ఇంటర్ప్రిటేషన్స్లో మార్చుకోవచ్చు అనేది ఆ టెస్ట్ సో ఇందులో మాకు వచ్చిన మోర్ దెన్ ఫోర్ హండ్రెడ్ సబ్మిషన్స్ లో షార్ట్ లిస్టెడ్ లెవెన్ అండ్ ఇప్పుడు ఆ లెవెన్ ఫిలిమ్స్ అదే కంటెంట్ లో బ్యాక్ టు బ్యాక్ ఇప్పుడు మీరు చూస్తారు అటువంటి మీకు బెస్ట్ డైరెక్టర్ ఎవరు అని తెలుసుకోవడానికి వేరే వేరే సినిమాలు అయితే వేరే వేరే సబ్జెక్ట్ మ్యాటర్ ఉంటుంది వేరే వేరే షార్ట్ ఫిల్మ్ వేరే వేరే సీన్ ఉంటుంది అదే సీన్ ఇది బెస్ట్ సో ఇప్పుడు ఈవెంట్ అయిపోయిన తర్వాత రాత్రి మేము ఆన్లైన్ ఆన్లైన్లో పెట్టేసి విఆర్ గోయింగ్ టు కాల్ ఫర్ పోలింగ్ సో ఒక పర్టికులర్ టైం పీరియడ్ ఆఫ్ టూ వీక్స్ టూ వీక్స్లో మ్యాక్సిమం పర్స్ పీపుల్కి ఏది నచ్చింది ఏ డైరెక్టర్ అది నచ్చింది అన్నది హీ విల్ బికమ్ ద విన్నర్ ఆఫ్ దిస్ ఫిలిం కాంపిటీషన్ అండ్ హీ విల్ బి గివెన్ ఒరిజినల్ సీన్ నేను రాసాను వాళ్ళకి ఇచ్చేది కానీ ఆ సీన్ ఆఫ్ కోర్స్ నేను కూడా డైరెక్ట్ కాబట్టి నాకు ఎంతో కొంత ఒక విజువల్ ఉంటుంది ఇలా ఉంటుంది అది ఇప్పుడు ఈ సెలెక్ట్ చేసిన పదకొండు మంది కూడా నాకన్నా బెటర్గా తీసేది అందుకే నేను అలా సెలెక్ట్ చేసిన నా సెలెక్షన్ ప్రాసెస్ అది సో నాకున్న విజువల్ అది సో మై హోప్ ఈస్ దట్ ఆ టైంలో ఒక శివ అనే సినిమా ఒక ఒక కొత్త కుర్రోడ్ తీసాడు ఆ సినిమా బాగా ఆడింది కాబట్టి ఆడి పేరు తెలిసింది అందరికి సో అలా పేరు తెలియని వాళ్ళు ఇంకా ఎంతమంది టాలెంటెడ్ ఉన్నారు అనేది వాళ్ళని వేటాడి పిలించి పట్టుకురావడం అనేది నా దురుద్దేశం దీంట్లో ఆయన పట్టుకుని ఎవరు వాళ్ళకి తెలిసే ముందు వాళ్ళని మేమే వాడేసుకుని తర్వాత వాళ్ళు ఎలాగో మమ్మల్ని తన్ని వెళ్ళిపోతారు కాబట్టి ఓకే అది ఓకే సో దర్ ఇస్ వాల్ ఎవ్రీ బడీ దస్ సో ఐ వాంట్ టు సీ ఇట్ ఒక ముఖ్య విషయం ఏంటంటే ఇద్దరు మీరు ప్రొడక్షన్ వాల్యూస్ చూడకూడదు ఎందుకంటే వాళ్ళు ఏమీ డబ్బులు లేకుండా ఫైనాన్షియల్ రిసోర్సెస్ ఇండస్ట్రీస్ సపోర్ట్ లేకుండా కేవలం వాళ్ళకి వాళ్ళు వాళ్ళకున్న లిమిటెడ్ వాళ్ళకున్న ఏముంటుందని వాట్ ఎవర్ కాంట్రాక్ట్స్ ఫ్రెండ్స్ని అడిగారా ఇది అడిగారా అలా చేశారు సో దిస్ ఈజ్ నాట్ సపోజ్ టు బి లుక్ ప్రొడక్షన్ వాల్యూస్ ఇట్ ఇస్ ఓన్లీ సపోజ్ టు బిఫర్ ద ఐడియా ఆఫ్ ద క్రియేటివ్ దాట్ ఐ వాంట్ కీప్ ఇన్ మైండ్ సో ఇందాక నేను చెప్తుంటే ఇంకో ఇంకో అంటే ఇప్పుడు కొన్నాళ్ళు అంటే ఇప్పుడు ఈవెన్ ద లెవెన్ డైరెక్టర్స్ వాళ్ళకు కూడా సపరేట్ అవుతారు నా దృష్టిలో ఎందుకంటే వాళ్ళు తీసింది వాళ్ళు ఎంతో ఆలోచించేది బెస్ట్ అనుకున్నప్పుడు వేరే వాళ్ళకి చూసినప్పుడు ఈవెన్ ఐ థిల్ దే విల్ బి సర్ప్రైజ్ ఇప్పుడు నేను సర్ప్రైజ్ అన్నట్టు నేను ఎలా మిగతా పదకొండు సర్ప్రైజ్ అయ్యాను ఈచ్ ఆఫ్ దెమ్ విల్ ఆల్సో బి సేమ్ దే సర్ప్రైజ్ దే మై స్టిల్ లైక్ వాట్ దే షాట్ ద ఫస్ట్ అది ఓకే దట్ ఈస్ ఓకే బట్ ఆల్రెడీ నేను ఇద్దరు ముగ్గురిని కలిశాను దే యాక్చువల్లీ లైక్ ద అదర్ ఫిలింగ్ బెటర్ so which is what the healthy competition in terms of that i mean this is not the end of the world this is just like a beginning step they are taking and uh, as a, with more experience you will start more and more realizing the second point in and a, if you chala in 400 fine submission slow if i had डे మెయిన్ ఆల్రెడీ టూ పీపుల్ ఐ సెలెక్టెడ్ గివ్ దమ్ ఫిల్మ్స్ ఇది యువర్ ఫిల్మ్ ఔట్ సైడ్ రెగ్యులర్ ప్రొడక్షన్ ఐ వాజ్ సో ఇంప్రెస్ కానీ ఇప్పుడు వాళ్ళ పేర్లు నేను చెప్పను ఎందుకంటే దట్ విల్ ఇన్ఫ్లూయన్స్ ప్రాబ్లీ ఓటింగ్ సిస్టమ్ బికాస్ ఆ పర్టిక్యులర్ దాన్ని వాళ్ళు ఎక్కువ కేర్ఫుల్గా చూస్తారు అన్న విషయం మీద ఐఎమ్ నాట్ గోయింగ్ టు టెల్ ద నేమ్స్ ఆఫ్ దోస్ టు ఐ విల్ ప్రాబ్లీ సేఇట్ ఆఫ్టర్ ద ఫైనల్ రిజల్ట్ కమ్స్అట్ So I want you to see the films, but uh, like I said, uh, once again want to yeah. Same thing you do with the uh, music directors and all cards. You put a only directors and music directors. Music directors may direct the uh, cyclone and perform. So uh, not to see the production value once again. Screen may they put a bunch of production values to choose for cover, you might feel that there is something sound quality. Picture quality, Ganesh. So again, once again, want to remind: only look at the idea of the creative. Thank you.